హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ సైట్ వచ్చేసి ఎకరం సైట్ అండి. ఇందులో హాఫ్ ఎకర్ మామిడి తోట, హాఫ్ ఎకర్ పొలం ఉంటుంది. 24/7లో మనకు కెనాల్ వాటర్ అండి. ఇది వచ్చేసి మనకు సన్ సిటీ వెంచర్కు ఆపోజిట్ ఉంటుందండి. జనగాంకు నియర్ బై ఉంటుంది. హైవేకి 4 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. చాలా బాగుంది.
వెంచర్కు పక్కనే సన్ సిటీ వెంచర్ అండి. వెంచర్కు పక్కనే మామిడి తోట సగము, పొలము సగం, అంటే ఎకరం ఎకరం సైట్ ఇది. మనకు 3 లైన్లు వస్తున్నాయి. ఒక 18 20 మామిడి చెట్లు ప్లస్ రెండు పొలాలు.
అన్నట్టు అది కూడా చూపిస్తా.
ఇగో ఇది మనకు సన్ సిటీ వెంచర్. అది వెంచరు మనకు జస్ట్ హాఫ్ కిలోమీటరే డాంబర్ రోడ్డు. వరంగల్ హైవే 4 కిలోమీటర్లు, జనగాం వచ్చేసి జస్ట్ 6 కిలోమీటర్ల దూరంలోనే మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది.
ఉందండి.
ప్యూర్ రెడ్ సాయిల్ చూడండి చుట్టుపక్కల ల్యాండ్లో. ఇది sun city venture already sales నడుస్తున్నాయి. సన్ సిటీ వెంచర్ అది జస్ట్ ఈ నుంచి 300-400 మీటర్లు, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు డాంబర్ రోడ్డు. 1 ఎకరు కొంచెం తోట కొంచెం పొలం కావాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అండి. ఇగో ఈ మడి వస్తుంది, ఆ కింది మడి వస్తుంది, మళ్ళీ ఈ తోట ఒక 18 చెట్లు 20 చెట్లు ఉన్నాయి మంచిగా. చాలామంది ఏంటంటే కొంత తోట ఉండాలి, కొంత పొలం ఉన్న పర్లేదని అడుగుతున్నారు అన్నట్టు, వాళ్ళ కోసం బెటర్ ఇది. ఇక విలేజ్ అదే అండి, పక్కనే విలేజ్. జనగాం వచ్చేసి జస్ట్ 5 నుంచి 6 కిలోమీటర్లు. వరంగల్ హైవే వచ్చేసి ఎంత అంటే ఒక 4 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. మళ్ళీ డాంబర్ రోడ్ వచ్చేసి జస్ట్ ఒక 400 మీటర్లు 500 మీటర్లు, హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది. మళ్ళీ గవర్నమెంట్ రోడ్, కెనాల్ రోడ్డు, ఎలాంటి డిస్టర్బ్ లేకుండా ఉంది. కానీ ఇందులో బోర్ లేదు, బోర్ వేసుకోవాలి. ఎందుకంటే ఆయన రైతుకు వేరే ల్యాండ్ ఇంకా ఉంది, ఆయన ఇయ్య అన్నాడు బోరు.